అదేవిధంగా ఈ రోజు అయితే నేను అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చాలా చాలా ధన్యవాదాలు చేసుకుంటూ ఉన్నాను. హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని నేను చాలా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఈ ఊరు గ్రామము నా ఊరు గ్రామము చూడండి నా ప్రిన్సిపుల్లారా, చూడండి నా స్నేహితులారా. లైవ్తో నేను మీకు పాట రూపంగా మీకు వినిపిస్తున్నాను నా ఫ్రెండులారా. ଛାଡ଼ି ଯାପୁଣ ଜାତ ହୋଇ ଛାଡ଼ି ଯିବା ରାମ ନାରୀ, ତୁମେ ଛାଡ଼ି ଦେଲେ ମୁହିଁ ବାବୁ କାନ୍ଦି ମରିବି। ତୁମେ ଛାଡ଼ି ଦେଲେ ମୁହିଁ ଆମା କାନ୍ଦି ମରିବି। ఫ్రెండ్స్, మీరు నాకు వదిలేస్తే నేను పోతాను, ఏడిచి ఏడిచి చచ్చిపోతాను అంటున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య అయితే మరి పాటలు అయితే పాడడానికి అయితే చాలా చాలా బిజీలో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. కాపీ అయితే మరి అలాగా కోసుకోవడానికి అయితే చాలా బిజీలో ఉన్నాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఇది అయితే ఎండబెడుతున్నాం అన్నమాట. చూసారు కదా, ఇది కాఫీ పిక్కలు అన్నమాట. ఫుల్ డ్రైస్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్, చేస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానైతే అందరికీ మరి ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరు చూడండి ఫ్రెండ్స్, అందరు చూడండి, అందరు సరదాగా ఉండాలి, అందరు సంతోషంగా ఉండాలి, ఇలాగే ఆటపాటతో ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, అలాగే మరి ఎవరితో గొడవ గోల మరి పోకుండా మరి గొ- సరదాగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఫ్రెండ్స్ అప్పుడప్పుడు అయితే మరి నేను లైవ్తో అయితే మరి ఎలాగా పాట పాడతాను ఫ్రెండ్స్. మధ్యాహ్నము మధ్యాహ్నం అయితే ఒక మూడు నాలుగు చేసి అయితే లైవ్ చేస్తాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందరు మరి చూడాలి, అందరు వినాలి ఫ్రెండ్స్. మాకు అయితే మా పట్టణంలో అయితే బల్లి చేశారన్నమాట. బల్లికి అయితే నేను పోలేదు నిన్న. నిన్న అయితే మరి హుకుంపేట వెళ్ళి ఉండాను. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ అక్కడ వెళ్ళేసి మరి పాట పాడడానికి సిద్ధంగా ఉండాను ఫ్రెండ్స్. కానీ నాకు అయితే బాగలేదు ఫ్రెండ్స్. నిన్న అయితే హాస్పిటల్ అయితే వెళ్ళి ఉండాను అనమాట. ఈరోజు అయితే మూడు నాలుగు చేసి అయితే లైవ్ లైవ్తో అయితే నేను పాట రూపంగా మరి వినిపించడానికి అయితే సిద్ధంగా ఉన్నాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరి బాయ్ చేసుకుంటూ ముగిస్తున్నాను ఫ్రెండ్స్. అందరు అందరు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరు సరదాగా అయితే ఉందాం ఫ్రెండ్స్. ఓకే, అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. Okay friends, bye.